సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం గ్రామంలో రాయినిగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు ఆర్డీఓ కార్యాలయం ముందు ఆందోళన చేసిన రైతులు, రైతు సంఘాల నాయకులు అఖిలపక్ష ఆధ్వర్యంలో రైతులు ఆందోళన చేపట్టారు. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని సొసైటీ చైర్మన్ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని అతనిపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం సీఈఓకి హుజూర్నగర్ ఆర్డీఓకి వినతి పత్రం సమర్పించారు.
ఎలగొట్టి వద్దని, ఏది 44 జీవో పనికిరాదు, 44 జీవో తీసుకోవడానికి హక్కు లేదని ఎలగొట్టారు. సర్లే నిజమే అనుకొని మేము కూడా పై దాకపోతే అప్పుడు గొంగడు రెడ్డి ఉండే, ఆ రెడ్డి పేరు మర్చిపోయాను.
పుల్లారెడ్డి.
పిఎస్సిఐ చైర్మన్ వెంటనే
విచారణ జరపాలి. సొసైటీ అక్రమాలను, సొసైటీ అక్రమాలపై సొసైటీ అక్రమాలపై సొసైటీ అక్రమాలపై అక్రమాలకు పాల్పడ్డ పిఎస్సీ చైర్మన్
విచారణ జరపాలి. విచారణ జరపాలి. విచారణ జరపాలి. విచారణ జరపాలి. డబ్బులను తిన్న పిఎస్సిఐ చైర్మన్ వెంటనే, రైతుల డబ్బులను తిన్న పిఎస్సిఐ చైర్మన్ వెంటనే, అవినీతి పరుడైన పిఎస్సిఐ చైర్మన్ వెంటనే, రైతుల డబ్బులను తిన్న పిఎస్సిఐ.
ఈ సొసైటీలో పనిచేసి సుమారుగా 32 సంవత్సరాలు చేసిన సొసైటీలో 32 సంవత్సరాల ఈయన 8వ సర్పంచి. ఎవరు ఇంత దుర్మార్గం చేయలేదు. కట్టింది గోడ 44 అడుగులు గోడ కట్టిండు. దానికి అయింది 20 కట్టలు సిమెంటు, 20 కట్టాల సిమెంటు, 30 టిప్పల మట్టి, 16 లక్షలు 16,000 సుతారికి ఇచ్చిండు. 2,000 పెట్టి రంగు తీసుకొచ్చి వెనకాడ రంగు తీసుకుపోయి వేసినాం. ఇది మొత్తం కలిస్తే మూడు పిల్లం కట్టుకుంటే 50,000 అయింది. ఈయన కాంట్రాక్టర్ కాబట్టి ఒక 80,000 కానీ లక్ష కానీ తీసుకోవచ్చు. ఆ గోడకి మేము దూలం మట్టి అడిపోయిందో ఏం సంగతో, ఆయన దూలం మట్టి దానికి మట్టి ఎక్కువ పెట్టి అన్ని ఎక్కువ పెట్టి పోతే పోయిన సర్పంచులకు అందరికీ వాళ్ళు ఛార్జీలు ఇచ్చి పంపించారు. మళ్ళీ వీడికి వచ్చి ఇక్కడ సొసైటీలో ఛార్జీ డా చేసిండు. ఇక్కడ సొసైటీలో ఇది నిజమో కాదో క్రిప్టో వాళ్ళు ప్రతి సంవత్సరం చేసపోతారు. ఇది నిజమో కాదో శివ చెప్పాలి. అదే పోతే ఈ మన గోడం కట్టించారు. ఈ గోడాన్ని గడిపల్లి కిరాయికి ఇచ్చారు. గడిపల్లి కిరాయికి ఇస్తే కిరాయి ఎళ్ళకి రావాలి, సొసైటీకి రావాలి. సొసైటీ రాకుండా ఆయన చైర్మన్ తీసుకొని జోబులు వేసుకుంటారు. దీనికి మాట లేదు, ఆయన లేదు.